వెంటనే బలరామకృష్ణులను మధుర బయటకు గెంటేయాలని, యాదవులను నందుణ్ణి బంధించాలని, వసుదేవుణ్ణి తన తండ్రి అయిన ఉగ్రసేనుణ్ణి వెంటనే సంహరించాలని కంసుడు సైన్యాన్ని ఆదేశించాడు. కంసుడు ఆ మాటలు అంటుండగానే కృష్ణుడు కంసుడి సింహాసనం దగ్గరకు వెళ్లాడు. శ్రీకృష్ణుణ్ణి సంహరించేందుకు కంసుడు తన కత్తిని తీశాడు. కానీ కృష్ణుడు కంసుణ్ణి ఒక్క దెబ్బతో కొట్టి ఎత్తి మల్ల యుద్ధం జరిగిన బరిలోకి విసిరేశాడు. ఆ దెబ్బకు కంసుడు మరణించాడు. సింహం ఇతర జంతువులను చంపి ఈడ్చినట్లు శ్రీకృష్ణుడు కంసుణ్ణి అందరి ముందు ఈడ్చుకుంటూ వెళ్లాడు. కంసుడి మరణ వార్త విని న్యగ్రోధ, గహ్వ సహ అతని తమ్ముళ్లందరూ బలరామకృష్ణులపై దాడి చేశారు. కంసుడి తమ్ముళ్లందరినీ బలరామకృష్ణులు సంహరించారు. అంటే కంసుడికి సంబంధించిన ఏ ఒక్కరిని కృష్ణుడు వదల్లేదు. తమ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను బంధించిన చోటకు బలరామకృష్ణులు వెళ్లారు. వారిని విడిపించారు. అలా 12 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి బలరామకృష్ణులు వారి కన్న తల్లిదండ్రులను కలిశారు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.